అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం పాలు అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు అన్నంపల్లి గ్రామంలో కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. గాడి లంకలో గుత్తుల సాయి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే బుచ్చిబాబు సుమారు కోటి రూపాయలు సీసీ రోడ్డును ప్రారంభించారు. అదే గ్రామంలో ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫర్ ను ప్రారంభించి మెయిన్ ఆన్ చేసి లైట్ వెలిగించారు. ప్రభుత్వం విప్ దాట్ల బుచ్చిబాబు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ప్రతి నిమిషం కష్టపడుతున్న వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని మరియు పవన్ కళ్యాణ్ అని కొనియాడారు. మహిళలకు పెద్దపీట వేయటానికి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. ఇప్పటికే మహిళలకు మూడు సిలిండర్ ఇస్తున్నామని, వచ్చే నెలలో కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ పదిహేను వేల రూపాయలు ఇవ్వటానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు. ఈ నెలలో రైతు ఖాతాలలో ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని తెలిపారు.
లక్ష్మణ గారు
స్వస్తిరేంద్రస్యార్జో
ఓకే ఓకే
స్వస్తి నో అదితే పృథే పృథివేషు చేతన స్వస్తయే వాయుముపబ్రవామహే సోమం స్వస్తి భువనస్య స్పతిః నిత్యాసో భవంతు నః విశ్వే.
రండి ఇలా రండి.
Okay sir.
కొబ్బరి కొట్టండి, కొబ్బరికాయ కొట్టండి.
ఏమండి సార్, కొంచెం వెనక్కున్నాడు సార్. మేడం గారు కొంచెం వెనక్కున్నారు. అమ్మ ఇలా రండి.
ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక విప్లవాత్మకమైన కార్యక్రమం తీసుకున్నారు. మరి అన్ని చోట్ల కూడా మనం బ్రహ్మాండంగా ఓపెన్ చేసుకుంటున్నాం. పెద్ద ఎత్తున మహిళా సోదరి మనందరూ కూడా రావడం జరుగుతుంది. దీన్ని నరేంద్ర మోడీ గారిని తీసుకొచ్చి మళ్ళీ పునర్నిర్మాణం చేశారు. ఎందుకంటే మన రాష్ట్ర భవిష్యత్తు గురించి, రాష్ట్ర ప్రజల గురించి. ఎందుకంటే పక్కనున్న తెలంగాణకి హైదరాబాద్ ఉంది సిటీ, మనకి ఏ సిటీ లేదు. అదేవిధంగా తమిళనాడు ఉందంటే తమిళనాడుకి ఏమో చెన్నై ఉంది, మరి కర్ణాటక ఏమో బెంగళూరు. మళ్ళీ పునఃప్రారంభించి సుమారు నలభై తొమ్మిది వేల కోట్లు ఆ రోజు శంకుస్థాపన చేసి రెండు మూడు సంవత్సరాల్లో మనందరికీ ఆర్థికమైన రాజధాని రావాలి. ఎందుకంటే ఇన్కమ్ సోర్స్ లేదు మన రాష్ట్రానికి. పదకొండు లక్షల అప్పులు మిగిల్చారు గత ప్రభుత్వం. దాని మీద ఆ అప్పులన్నీ తీర్చుకుంటూ ఇచ్చిన సంక్షేమ పథకాలు, ఆ రోజు పెన్షన్ ఇస్తాను, మూడు వేలు నాలుగు వేలు చేస్తాను అని చెప్పి అందరికీ పెన్షన్ ఉదయం పది గంటలకల్లా మీ ఇంటికి వచ్చి ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా మీ ఇంటింటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాను, అవి కూడా ఇవ్వడం జరిగింది. రేపు పిల్లలందరికీ కూడా ఎంతమంది చదువుకుంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ఇస్తాను, అది కూడా రేపు స్కూల్ తెరిచే ముందు అందరి ఖాతాల్లో వేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా రైతులందరికీ కూడా ఆ రోజు పదివేల నుంచి ఇరవై వేలు ఇస్తాను, అది కూడా ఈ మే నెలలోనే ప్రతి ఖాతాల్లో, రైతు ఖాతాల్లో ఇరవై వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఒక పక్క పెన్షన్లు, జీతాలు ఇచ్చుకుంటూ సమర్థ